ఇంకా తన జాబ్ ఇంకా మంచిగా చేయాలని సార్కి మేము బ్లెస్సింగ్ ఇస్తున్నాం సార్ మీకు. ఇంకా మీరు పాడుతున్న పాట చాలా అద్భుతం సార్. ఎంత మంచిగా పాడుతున్నారు మీరు, బాలసుబ్రహ్మణ్యం లాగా పాడుతున్నారు, చాలా మంచిగా పాడుతున్నారు. గ్రేట్ సార్. మా పిల్లలు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. వాళ్ళు మీరు చెప్పిన అంశాలన్నీ వాళ్ళు మంచిగా, ఏమమ్మా, సార్ చెప్పిన అంశాలన్నీ బాగా గుర్తుపెట్టుకోండి. ఫస్ట్ తను ఏమన్నాడంటే, కష్టపడి చదవండి అన్నారు. కష్టపడి చదవండి, అటు ఇటు వేషాలు వేయొద్దు, మనం స్కూల్కి రావాలా, ఇంటికి వెళ్ళాలి, అటు ఇటు చెడు తిరగద్దు అన్నారు. అన్నారా లేదా?
అన్నారు.
తిరగద్దు, ఎవరితో మాట్లాడొద్దు, ఈ వయసు ఫ్రెండ్షిప్ది కాదు, ఈ వయసు చదివేది. 19 ఇయర్స్ వరకు మనం చదవాలి, వేరే ఎలాంటి వేషాలు వేయొద్దు. అంటే దాని అర్థం ఏంటి? మనం పెళ్లి జోల్లో కానీ, ప్రేమ జోల్లో కానీ, ఏ విషయంలో కానీ, ఫ్రెండ్షిప్లో కానీ ఎక్కువ ఉండొద్దు. మన లక్ష్యం మన చదువు. మీ గోల్ ఏందో మీరు ఆ గోల్ కోసం మీరు ప్రయత్నం చేయాలి. బాగా చదవాలి, కష్టపడి చదవండి, ఇష్టంగా చదవండి. ఏదో వచ్చినాం పోయినాం అని కాదు. ఈరోజు మీరు ఏం నేర్చుకున్నారు, ఏమేం నేర్చుకోవాలనుకుంటున్నారు, ముందే డిసైడ్ చేసుకుని రండి. నా దగ్గర అడగండి, మా దగ్గర క్వశ్చన్స్ అడగండి, మేము చెప్తాం. మేడం నేను ఇది నేర్చుకోవాలనుకుంటున్నా, ఇది నేర్చుకోండి. సార్ ఒక మాట అన్నాడు, గుర్తుందా? ఏమన్నారు? తెలుగులోనిది ఇంగ్లీష్లో రాయాలా? అంత జ్ఞానం మీకు రావాలి. తెలుగులో ఉన్నది హిందీలో రాయాలి, తెలుగులో ఉన్నది ఇంగ్లీష్లో రాయాలి. అప్పటి వరకు మీరు రైటింగ్ మరి అన్ని స్కిల్స్ మీరు డెవలప్ చేయండి. 10th class వరకే మనం అన్నీ నేర్చుకోగలుగుతాం. అన్నీ నేర్చుకునేది, విద్యలన్నీ నేర్చుకునేది 10th లోపలే నేర్చుకోవాలి. ఇంటర్లో వెళ్ళిన తర్వాత ఆ చదువులు వేరే ఉంటాయి. చాలా thanks sir, మీరు చాలా బాగా మా పిల్లలకి.